అనంతపురం జిల్లా రాప్తాడు మండలం గంగులకుంటలో జరిగిన జంట హత్యల కేసులో 6 మందిని పోలీసులు అరెస్టు చేశారు. గ్రామంలోని నారాయణ రెడ్డి, పుల్లమ్మ, వెంకటలక్ష్మి, నాగలక్ష్మమ్మ మధ్య 1997 నుంచి భూ వివాదం నడుస్తోందన్న పోలీసులు గతంలోనే కోర్టు పుల్లమ్మ, వెంకటలక్ష్మి, నాగలక్ష్మమ్మకు అనుకూలంగా తీర్పు ఇచ్చిందన్నారు. ఆ తర్వాత దాన్ని ధనుంజయ, ఇతర వ్యక్తులు కొనుగోలు చేశారన్నారు. ఈ నెల 15న ఈ పొలాన్ని స్వాధీనం చేసుకునేందుకు వెళ్లగా నారాయణ రెడ్డి కుటుంబ సభ్యులు తిరగబడ్డారని, ఈ క్రమంలో ధనుంజయతో పాటు ఆయన వర్గీయులు నారాయణ రెడ్డి, ముత్యాలమ్మ కుటుంబ సభ్యులపై కొడవళ్లతో దారుణంగా దాడి చేశారని తెలిపారు. దాడిలో నారాయణ రెడ్డి, ముత్యాలమ్మ చనిపోగా మరికొందరు తీవ్రంగా గాయపడ్డారని వెల్లడించారు.
సో ముఖ్యంగా ఏమిటంటే ఇదంతా కూడా ఈ యొక్క కోర్టు ఆదేశం మేరకు వాళ్ళందరూ రెవెన్యూ వాళ్ళు కూడా వీళ్ళ పేరిట అందరూ 1B అడంగా లెక్కించారు. అయితే మా ల్యాండ్ పోయిందని చెప్పి బాధతో వీళ్ళంతా పోయి అడ్డగించడం వలన ఈ హత్య జరిగినట్టు మనకు తెలుస్తుంది. ఇదంతా కూడా భూమి యొక్క వివాదం వల్లే హత్య జరిగినట్టు మనకు తెలుస్తుంది. మొత్తం దీంట్లో మనకు ఎఫ్ఐఆర్ ప్రకారంగా 11 మందిని మనము అరెస్ట్ కేసులో పెట్టడం జరిగింది. దీంట్లో వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడు 6 మందిని అరెస్ట్ చేశాం మనం.